మాజీ సీఎం జగన్ అండతో మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ప్రజలను భయపెట్టారని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి వెంకటిలా సురేంద్ర కుమార్ శుక్రవారం ఆరోపించారు. చిత్తూరులోని టీడీపీ ఆఫీసులో ఆయన మాట్లాడుతూ పోలీస్ వ్యవస్థను అడ్డం పెట్టుకుని పల్నాడులో అరాచకాలు, విధ్వంసాలు చేశారని మండిపడ్డారు.
అండదండలతో పల్నాడును అరాచకాలకు, విధ్వంసాలకు అడ్డాగా మార్చేసి పేట్రేగిపోయినటువంటి మాజీ శాసనసభ్యులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఎట్టకేలకు అరెస్ట్ కాబడడం, రిమాండ్ కాబడడం జరిగింది. ఆయన అరెస్ట్తో పల్నాడులో ప్రశాంతమైన వాతావరణం ఏర్పడింది. ఇప్పుడు మనం ఒక్కసారి గతంలో పోతే ఈ రాష్ట్రంలో గత 5 సంవత్సరాల్లో చేసినటువంటి విధ్వంసాలు, దౌర్జన్యాలు, అరాచకాలు, హత్యలకు నిలువెత్తు నిదర్శనం పల్నాడులోని పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు. అధికార బలంతో పేట్రేగిపోయి ప్రతిపక్ష నాయకులను అణచివేసి అక్కడ తన సొంత సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకుని ప్రజాస్వామ్య ఆనవాళ్లు కూడా లేకుండా చేశారు. అక్కడ స్థానిక సంస్థల ఎన్నికలప్పుడు పోలీసుల సహకారంతో, దౌర్జన్యాలతో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను నామినేషన్ కూడా వేయనీయకుండా చేశారు. దౌర్జన్యంగా నామినేషన్ పత్రాలు లాక్కెళ్లి చింపివేయడం జరిగింది. దుర్గి మండలంలో 14 ఎంపీటీ స్థానాలు ఉంటే ఒకే ఒక ఎంపీటీ స్థానంలో నామినేషన్ వేయలేదు. అదేవిధంగా మాచర్ల మండలంలో ఒక ఎంపీటీ స్థానంలో కూడా నామినేషన్ వేయకుండా చేశారు. టీడీపీ ఏజెంటు చేరెడ్డి మంజుల గారి పైన నుదిటిపైన గొడ్డలతో నరికారు. ఒకటి కాదు, అనేకమైన అరాచకాలు చేశారు అక్కడ. మొన్న ఎన్నికలలో రెంటచింతల మండలం పాల్వాయి గేటు పోలింగ్ కేంద్రంలో వేలాది మంది ఓటర్లు, పోలింగ్ సిబ్బంది, పోలీసులు, ఏజెంట్లు ఇంతమంది ఉన్నా కూడా ఎమ్మెల్యే గారే స్వయంగా లోపలికి వెళ్ళి మరి ఈవీఎంను చేతులకు తీసుకుని పైకెత్తి కింద వేసి ధ్వంసం చేయడం చూశాం. అయితే ఆయనకు భయపడి పోలింగ్ అధికారులు కానీ పోలీస్ సిబ్బంది కూడా ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు ఈవీఎం ధ్వంసం చేశారని చెప్పారు. కనీసం కేసు కూడా రిజిస్టర్ చేయలేదు. తరువాత ఆ వీడియో బయటకు రావడం, ప్రజల సమక్షంలోకి వెళ్లడం, ప్రజలు చూసి దాన్ని తీవ్రంగా నిరసన వ్యక్తం చేసినప్పుడు ఎన్నికల కమిషన్ స్పందించి ఆదేశాలు ఇస్తేనే మరి ఆ రోజు ఆయన పైన కేసు పెట్టడం జరిగింది. ఆ తర్వాత అరెస్టు భయంతో మరి పల్నాడు విడిచి వెళ్ళిపోయారు. హైకోర్టులో మరి కేసు ఫైల్ చేసుకుని తాత్కాలిక బెయిల్తో మరి కొంతకాలం గడిపారు. చివరికి ముందస్తు బెయిలు డిస్మిస్ చేయడంతో తప్పని పరిస్థితుల్లో పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. మరి గౌరవ కోర్టు కూడా ప్రాథమిక సాక్ష్యాధారాల ఉండడంతో అతను రిమాండ్ కూడా చేశారు. మరి అక్కడ పల్నాడులో అయితే ఏకపక్షంగా వ్యవహరించారు. స్థానిక ఎన్నికల సంస్థల ఎన్నికల సమయంలో తోట చంద్రయ్య అనే వ్యక్తిని నడి రోడ్డు మీద పీక కోసి చంపారు. పెళ్లికి వెళ్ళినటువంటి కంచర్ల జల్లయ్య ఇంటిపైన అర్ధరాత్రికి దాడికి దిగి రాళ్లతో కొట్టి చంపారు. ఎన్నికల తీరు పరిశీలించేందుకు వెళ్ళినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు బోండా ఉమా గారు, బుద్ధా వెంకన్న, హైకోర్టు లాయరు పారా కిషోర్ల పైన మరి పిన్నెల్లి గారి అనుచరుడు మరి ఆ రోజు దాడి చేసి హత్యాయత్నాన్ని కూడా తెగబడ్డారు. మాచర్ల టీడీపీ ఇన్ఛార్జ్ జూలకంటి బ్రహ్మారెడ్డి గారి ఇల్లు, పార్టీ కార్యాలయం పైన దాడి చేసి తగలబెట్టారు. అదేవిధంగా పోలింగ్ అయిన తర్వాత కారంపూడిలో కత్తులు, కర్రలు, రాడ్లు పట్టుకుని నడి రోడ్డు పైన బీతావని వాతావరణం సృష్టించారు. అంటే ఈ రాష్ట్రంలో మొత్తంలో తీసుకుంటే ఈ పల్నాడులో విపరీతమైనటువంటి దౌర్జన్యాలు, హత్యలు, విధ్వంసాలు చేసినటువంటి చరిత్ర పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి ఉంది. మరి ఈరోజు చట్టబద్ధంగా ఆయన్ని అరెస్ట్ చేస్తే మరి అంబటి రాంబాబు గారు, పేర్ని నాని లాంటి వైకాపా నాయకులు ఏదో కూటమి ప్రభుత్వం కచ్చగట్టి ఆయన అరెస్ట్ చేసిందని, ఆయన చాలా మంచి వ్యక్తి అన్నట్టుగా ఈరోజు మాట్లాడుతున్నారు.
ఇది చాలా హాస్యాస్పదంగా ఉంది. వైకాపా నాయకులు మరి నోళ్ళ నుంచి అరాచకాలు, దౌర్జన్యాలనే పేరు బయట రావడం, వాళ్ళ మాటలు మాట్లాడడం అంటే ఇది నిజంగా హాస్యాస్పదమే. అరాచకాల గురించి కానీ దౌర్జన్యాల గురించి మాట్లాడేటువంటి నైతిక హక్కు కానీ అర్హత వైకాపా నాయకులు లేదు. ఈ 5 సంవత్సరాల్లో మీరు చేసినటువంటి విధ్వంసాలను, అరాచకాలన్నీ కూడా ప్రజలు కళ్ళారా చూశారు. అందుకే విసిగెత్తిపోయిన ప్రజలు మీకు బుద్ధి చెప్పి 11 సీట్లకు పరిమితం చేశారనే విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలా. ఏదేమైనా కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి లాంటి నాయకులు.